టాలీవుడ్ నుంచి పాన్ ఇండియాని ముందుగా షేక్ చేసిందంటే ఒకరు రెబల్ స్టార్ ప్రభాస్, మరొకరు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. అలాంటి ఈ ఇద్దరి మధ్య వార్ తప్పట్లేదు. ఆగస్టు 14కి తారక్ తన ఫస్ట్ హిందీ మూవీ వార్ 2తో దండెత్తబోతున్నాడు. కానీ అదే ముహూర్తానికి రెబల్ స్టార్ ప్రభాస్ the Raja Saab గా రంగంలోకి దిగాల్సి వస్తుంది. రాజాసాబ్ షూటింగ్ డిలే అవడం వల్లే సమ్మర్ నుంచి డైరెక్ట్ గా ఆగస్టుకి ఈ సినిమా వాయిదా పడుతోంది. తర్వాత వాయిదాకి ఛాన్స్ ఉందా అంటే అక్కడ కూడా ఎన్టీఆర్ తో పోటీ తప్పట్లేదు. ఈ ఇద్దరు హీరోలు 1000 కోట్ల వసూళ్లను చూశారు. ఇప్పుడు 2000 కోట్ల వసూళ్లు రాబట్టే సీన్ ఉన్న సినిమాలతో పోటీ పడబోతున్నారు. ఆగస్టులో ఈ ఇద్దరి మధ్య వార్ మిస్ అయినా జనవరిలో అయినా ఈ వార్ జరిగే ఛాన్స్ ఉంది. ఇంతకీ 4000 కోట్ల వసూళ్లని ఎందుకు రిస్క్ లో పెడుతున్నారు? ఒకరి కోసం ఒకరు వెనక్కి తగ్గే ఛాన్స్ లేదా? Have a look.
Rebel star Prabhas, Raja Saab, man of masses NTR ఈ ఇద్దరే ముందుగా పాన్ ఇండియాని షేక్ చేసిన టాలీవుడ్ స్టార్స్. బాహుబలితో రెబుల్ స్టార్, ట్రిపుల్ ఆర్ దేవరతో ఎన్టీఆర్ ఇలా ఇద్దరు పాన్ ఇండియాని షేక్ చేశారు. పుష్పతో రెండుసార్లు బన్నీ కూడా పాన్ ఇండియా మార్కెట్ను కుదిపేసి ఉండొచ్చు. కానీ రెండూ కూడా సుకుమార్ వెంచర్లే. తారక్ మాత్రం రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసి దేవరతో ట్రెండ్ సెట్ చేశాడు. అలా చూస్తే పాన్ ఇండియా లెవెల్లో దర్శకుల సపోర్ట్ లేకుండా ఓ రేంజ్ ఇమేజ్ని, మార్కెట్ని సొంతం చేసుకుంది మాత్రం ప్రభాస్, ఎన్టీఆర్ ఇద్దరే. అలాంటి ఇద్దరి మధ్య పోటీ నిజంగా షాకింగ్ న్యూసే. షూటింగ్ డిలే అవడం వల్ల రాజాసాబ్ మూవీ సమ్మర్ నుంచి ఆగస్టుకి షిఫ్ట్ అవుతోంది. దసరా, దీపావళి, క్రిస్మస్ ఇవేవి రాజాసాబ్కి సెట్ అయ్యే సిచ్యువేషనే లేదు. లాస్ట్ ఇయర్ దసరాకు లేదంటే ఈ ఏడాది సంక్రాంతికి, కాదంటే ఏప్రిల్కి ఇలా ముహూర్తాలు మార్చుకుంటూ వచ్చింది రాజాసాబ్ టీం. కాబట్టి ఇన్నిసార్లు డేట్లు మార్చాక దసరా, దీపావళి ముహూర్తాలు కావాలంటే వాటిని ముందే బుక్ చేసుకున్న నిర్మాతల నుంచి వ్యతిరేకత వచ్చేలా ఉంది. అందుకే ఇబ్బంది అయినా ఆగస్టులోనే రాజాసాబ్ను రంగంలోకి దింపుతున్నారట. వార్ 2 ఎలాగూ హిందీ మూవీనే కాబట్టి పూర్తిగా ఎన్టీఆర్తో పోటీ అనలేం. కాకపోతే రాజాసాబ్ అప్పుడు కూడా రిలీజ్ కాకపోతే సంక్రాంతికి తప్ప మరో ముహూర్తం దక్కే అవకాశమే లేదు. అలా చూస్తే ప్రశాంత్ నీల్ మేకింగ్లో ఎన్టీఆర్ చేస్తున్న డ్రాగన్తో రాజాసాబ్ పోటీ పడాల్సి వస్తుంది. ఎలా చూసినా ఆగస్ట్ లేదంటే జనవరిలో ఎన్టీఆర్ సినిమాకు ప్రభాస్ మూవీ పోటీ ఇవ్వక తప్పేలా లేదు. ఈ క్లాష్ను తప్పించడానికి నిర్మాతలు చేయాల్సిన ప్రయత్నాలు చేస్తున్నా డిస్ట్రిబ్యూటర్స్, థియేటర్స్, చైన్ ఓనర్లు ఇలా ఇంతమందిని సింక్ చేసి ఒప్పించడం అయ్యే పనిలా లేదని తెలుస్తోంది.